నిజామాబాద్లో దేశ రాజకీయాలు పోయే ముందు మీ చిన్న చిన్న సమస్యలు ఈ జిల్లాలో ఉన్నాయి. ఈ జిల్లాలో ఉండే ఎర్రజొన్న రైతులకు నేను ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా. ఎర్రజొన్న రైతులు మాకు కొంత ధర రావడం లేదని బాధపడుతున్న విషయం నా దృష్టికి వచ్చింది. తప్పకుండా మీకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా గతంలో కూడా మీరు మర్చిపోవద్దు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఫైరింగ్ వరకు తీసుకెళ్లి పదిన్నర కోట్లు బకాయిలు పెడితే వాగ్దానం చేసి ఆ డబ్బు చెల్లించిన ఘనత కూడా టీఆర్ఎస్ ప్రభుత్వానిదే. ఇప్పుడు కూడా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రశ్న లేదు. తప్పకుండా మీకు న్యాయం జరిగేటట్టు చర్యలు తీసుకుంటాం. ఎలక్షన్ సభ కాబట్టి ఇప్పుడు నేను ఏం అనౌన్స్ చేసినా ఒక బదనాం మన మీద పడుతుంది. కానీ తప్పకుండా స్థానిక మంత్రి గారితో నాయకులతో మాట్లాడి ఏ విధంగా అయితే ఎర్రజొన్నలు అయితే లాభం అవుతుందో ఆ లాభం చేస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మీరు మంది మాటలు పట్టుకొని ఆగం కావద్దని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక ఇరవై రోజులకు బాగోతాం. ఇది ఏప్రిల్ తొమ్మిది నాడు ప్రచారం బంద్ అవుతుంది. ఆ తర్వాత ఇప్పుడు మిమ్మల్ని ఎవరైతే ఉచికాయిస్తున్నారో, మీతో ఎవరైతే కొన్ని ధర్నాలు చేయించాలి, కొన్ని పిచ్చి కార్యక్రమాలు చేయించాలి ప్రయత్నం చేస్తున్నారో ఆ తర్వాత వాళ్ళు ఎవరు కూడా ఉండరు. మళ్ళీ ఉండేది ఇదే ప్రశాంత్ రెడ్డి గారు, ఇదే జీవన్ రెడ్డి గారు, ఇదే పార్లమెంట్ సభ్యులు, వీళ్ళే ఉంటారు తప్ప వేరే ఎవరు ఉండరు. మంది మాటలు నమ్మి ఆగం కావద్దని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఈ ఎన్నికల్లో చాలా వాదాలు జరుగుతూ ఉన్నాయి. నేను మొన్న కరీంనగర్లో మాట్లాడినా, మీరు విన్నారు, అందరు వినకపోయినా మీలో చాలామంది విన్నారు. నేనేమైనా తప్పు మాట్లాడినా, ఎవరైనా తిట్టినా, దేశంలో ఏం జరుగుతుందో చెప్పినా, దేశంలో ఏం జరగానో చెప్పినా, దాంతో కొందరు పీఠాలు కదిలిపోతున్నాయి. ఒక మా అన్నలు వచ్చిండ్రు ధర్మాబాద్ తాలూకా నలభై గ్రామాల సర్పంచులు వచ్చిండ్రు మహారాష్ట్ర రాష్ట్రం నుంచి. నిజామాబాద్ మన రూరల్ ఎమ్మెల్యే గారు గోవర్ధన్ గారు ఫోన్ చేస్తే వాళ్ళు వస్తామన్నారు అంటే రమ్మని చెప్పండి నేను చెప్పిన. నేను సరే అనుభవంలో ఉన్న విషయం మీకు బాగా తెలిసిన విషయం, ఈ దేశంలో పదహారు రాష్ట్రాలలో యాభై రెండు లక్షల ముప్పై రెండు వేల మంది బీడీలు చేసి బతికే వాళ్ళు ఉన్నారు. యాభై రెండు లక్షల మంది ఉన్నారు. దాంట్లో ఒక నాలుగున్నర లక్షల మంది మన తెలంగాణలో ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం కాకముందు టీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు చాలా ప్రభుత్వాలు ఉండే, చాలా పార్టీలు పరిపాలన చేసినాయి. ఈ బీడీ కార్మికుల గతి, వాళ్ళ బాధ ఎవ్వరు కూడా పట్టించుకోలే. కాంగ్రెస్, బీజేపీ రెండు పార్టీలు ఫెయిల్ అయినాయని మొన్న చెప్పిన కరీంనగర్లో. ఈరోజు నేను అడుగుతా ఉన్న రాహుల్ గాంధీ గారిని, నరేంద్ర మోడీ గారిని, కాంగ్రెస్ పరిపాలించే రాజస్థాన్లో బీడీ కార్మికులు ఉన్నారు, మధ్యప్రదేశ్లో చాలా పెద్ద సంఖ్యలో బీడీ కార్మికులు ఉన్నారు, ఛత్తీస్గఢ్లో ఉన్నారు, ప్రధానమంత్రి గారి సొంత రాష్ట్రం గుజరాత్లో బీడీ కార్మికులు ఉన్నారు, ఇలా బీజేపీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లో బీడీ కార్మికులు ఉన్నారు, మన పొరుగు రాష్ట్రం మహారాష్ట్రలో కూడా బీడీ కార్మికులు ఉన్నారు. ఏ ఒక్క రాష్ట్రంలో కూడా మనం ఇచ్చే వెయ్యి రూపాయల పెన్షన్ ఆ బీడీ కార్మికులకు ఇవ్వడం లేదు. నేను ఫెడరల్ ఫ్రంట్ రావాలని చెప్తున్నా. మన రాష్ట్రంలో బీడీ కార్మికుల బాధలు ఎట్లున్నాయో, వాళ్ళు ఎట్లయితే ఇబ్బందులు ఉన్నారో మిగిలిన పదహారు రాష్ట్రాలు కూడా అవే బాధలు ఉన్నాయి. బీజేపీ పాలించే రాష్ట్రాలలో ఇయ్యరు, కాంగ్రెస్ పాలించే రాష్ట్రాలలో ఇస్తలేరు. ఇండియాలో బీడీ కార్మికులకు ఇయ్యాలని దాకా వెయ్యి రూపాయల పెన్షన్ ఇచ్చి ఆదుకునే ఒకటే ఒక పార్టీ, ఒకటే ఒక ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి మనవి చేస్తా ఉన్నా. వెయ్యి రూపాయలు ఇప్పటిదాకా ఉంది, మొన్ననే బడ్జెట్లో పాస్ చేసినాం, రెండు వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. రాబోయే నెల నుంచి బీడీ చెల్లెళ్లకు రెండు వేల రూపాయల పెన్షన్ వస్తుందని మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా provident fund cut off date two thousand fourteen వరకు ఉండే దాన్ని కూడా రద్దు చేసినాం. లేటెస్ట్ ఈ రోజు వరకు కూడా ఆ పెన్షన్ తీసుకోవడం జరుగుతుంది, పరిగణించడం జరుగుతుందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇగో దీనికోసమే దేశంలో కాంగ్రెస్ లేని, బీజేపీ లేని ఫెడరల్ ఫ్రంట్ ప్రభుత్వం రావాలి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. వట్టియే గప్కాలు కొట్టి మాట్లాడి లొల్లిపెట్టి, అదేంటి దాని పేరేంది, అది సోషల్ మీడియా. ఈ బీజేపీలో ఒక పది ఇరవై గ్రూపులు మోగు చేశారు దానిలో. మొన్న కరీంనగర్లో నేను మాట్లాడిన కానించి నాకు తిట్టింది కూడా తిడతానుగా. నేను తప్పు మాట్లాడినట, ఉన్నది మాట్లాడితే వాస్తవం చెప్తే తప్ప అబద్ధమా? ఇది మారాలని మేము కోరుతా ఉన్నాం. ఫెడరల్ ఫ్రంట్ గవర్నమెంట్ వస్తే, నిజమైన ప్రజాప్రభుత్వం వస్తే, ప్రజలు కేంద్ర బిందువుగా పరిపాలన చేస్తే ఇవి పరిష్కరించేటువంటి సమస్యలే తప్ప ఇవి పరిష్కారం కాని సమస్యలు కావు. వాళ్ళు బాగుపడతారు ఎట్లా, మనం ఇక్కడనే ఉంటాం ఎట్లా, దీనికి కారణం ఏంది? ఇలా దేశం ఖచ్చితంగా ఆలోచన చేయాలి. కొత్త ఆర్థిక విధానం, న్యూ ఎకనామిక్ మోడల్ రావాలి.
న్యూ అగ్రికల్చర్ పాలసీ రావాలి, రైతుల్లో పేదలలో అశాంతి పోవాలి, రైతులకు ఖచ్చితంగా గిట్టుబాటు ధరలు రావాలి, రైతు బంధు రైతు బీమా యావత్ భారతదేశంలో అమలు కావాలి, దేశాన్ని క్రాప్ కాలనీల కింద విభజన చేయాలి, ఆర్థిక సంస్కరణలు తీసుకొని రావాలి, దేశ ఆర్థిక పరపతి పెరగాలి, రాజ్యాంగంలో ప్రబలమైన మార్పులు రావాలి, న్యాయ పరిపాలనలో కూడా మార్పులు రావాలి. రాకపోతే లాభం లేదు. ఈ దేశం గిట్నే కునారెళ్ళిపోతుంది తప్ప, ప్రజలు ఇట్లే నిరాశకు గురవుతారు తప్ప వాస్తవంగా ఈ దేశం బాగుపడది. అందువల్ల ఈ దేశం బాగుపడాలంటే ఎక్కడెక్కడ మార్పులు అవసరమో ఆ మార్పులు కరాఖండిగా మనం చేసుకోవాలి. బెస్ట్ ప్రాక్టీసెస్ కాదు, నెక్స్ట్ ప్రాక్టీసెస్ మాట్లాడాలి. నేను కొన్ని విషయాలు గట్టిగా నిలదీస్తే కాంగ్రెస్ వాళ్ళు ఒక దిక్కు, బీజేపీ వాళ్ళు ఒక దిక్కు నా మీద ఒంటి కాలుతో లేస్తా ఉన్నారు. దయచేసి ప్రజలు కూడా బాగా ఆలోచన చేయాలి. ఎవరు ఎటువంటి పద్ధతులనే ఆలోచన చేయాలి. కొత్తగా తెలంగాణ తెచ్చి టీఆర్ఎస్ దేశంలో ఎక్కడ లేనటువంటి సంక్షేమం రైతులకు కావచ్చు, పేదలకు కావచ్చు, ఏ విధంగా చేస్తున్నదో, ఏ విధంగా జరుగుతున్నదో మీ కళ్ళ ముందర ఉన్నది. ఇతర రాష్ట్రాల్లో ఎట్లా ఉందో ధర్మాబాద్ నుంచి వచ్చిన సోదరులే మీ ముందర ఉన్నారు. ఈరోజు లక్ష్మణ్ అంటే ఆయన బీజేపీ అధ్యక్షుడు, ఆయన నన్ను ఒక మాట అడిగింది, కేసీఆర్ నువ్వు కూడా హిందూ అంటున్నావు కదా, రామజన్మభూమి మీద నీ స్టాండ్ ఏంది అని అడిగిండు. నేను ఒక మాట అడుగుతున్నా లక్ష్మణ్ గారు, మీది రాజకీయ పార్టీ, ప్రజల కోసం పనిచేసే పార్టీ, లేకపోతే మత ప్రచారం చేసే పార్టీ? ఆ స్టాండ్ ఫస్ట్ నువ్వు చెప్పు, నీ స్టాండ్ నువ్వు చెప్పు, ఆ తర్వాత నేను చెప్తా. ఎందుకంటే రామ జన్మభూమి, రావణ జన్మభూమి, శ్రీకృష్ణ జన్మభూమి, కంస జన్మభూమి, దుర్యోధన జన్మభూమి, ఇక సత్యభామ జన్మభూమి, శూర్పణఖ జన్మభూమి, ఈ పంచాయతీలు రాజకీయ పార్టీలు చేయన్నా? ఏ జన్మభూమి ఎవరిదో ఏది ఎక్కడున్నానో నిర్ణయించాలి. ఎవరు నిర్ణయించాలి? అగో శృంగేరి పీఠంలో జగద్గురు శంకరాచార్యుడు ఉన్నాడు, అగో చిన్నజీయర్ స్వామి ఉన్నాడు, పీఠాధిపతులు ఉన్నారు, ధర్మ ప్రచారకర్తలు ఉన్నారు, మఠాలున్నాయి, మతాధిపతులు ఉన్నారు. వాళ్ళు చేయాలి. మన రాజకీయ నాయకుల పని కాదు. మనం ప్రజల సమస్యలు పరిష్కరించాలి, రైతులకు నీళ్లు తేవాలి, రైతులకు కరెంటు తేవాలి, ప్రజలకు బాధలు పోవాలి, నిరుద్యోగ సమస్య తీరాలి, ఇవి జరగాలి. కానీ జన్మభూమి జన్మభూములు మాట్లాడితే ప్రజల జాతకాలు మారాయి, ఎట్టి పరిస్థితులలో ఉండదు. మీరు ఎలా ఇవన్నీ కాదు, ఈ మాటలు, ఈ జన్మభూములు పనికి మాలిన సిద్ధాంతాలు చెప్పి పనికి మాలిన కథ మీరు చేస్తా ఉన్నారు. ఇదే విధంగా మీరు ఎలా జన్మభూమి ఎవరిది అనే పంచాయతీలు తెంపుడు కాదు రాజకీయ పార్టీల పని, ప్రధానమంత్రుల పని కాదు. అంత అత్యవసరం అనుకుంటే రెండు వర్గాలకు పంచాయతీ ఉంటే మ్యాటర్ సుప్రీంకోర్టులో ఉన్నది, న్యాయస్థానాలని వాళ్ళు తేలుస్తారు, దాన్ని మనం జోక్యం చేసుకోవాల్సింది కాదు. ఇలా ప్రజల సమస్యలు కావాలి. మాట్లాడితే హిందూ హిందూ అని మాట్లాడతారు. ఎవరు మేమంతా హిందువులం కాదా?
పిల్లగాళ్ళు పుడితే ఇరవై ఒక్క దినం చేసుకుంటలేమా? పెరిగిన పోరగాళ్ళకి పెళ్లిళ్ళు చేస్తలేమా? అయ్యగారిని పిలిచి సత్య తద్దినాలు పెట్టుకుంటలేమా? మనం గుళ్ళకు పోతలేమా? గుండు కొట్టించుకుంటలేమా? బీజేపీ వాళ్ళు చెప్తేనే పోతున్నాం మనం. ఎంత ఎంత గరీబోళ్ళైనా ప్రతి ఇంట్లో దేవుని ఫోటో అని ఉంటుంది. ఆఖరికి చిన్న గుడి అయినా ఉంటుంది, లేకపోతే ఒక క్యాలెండర్ వెంకటేశ్వర స్వామితో శివుందో శంకరుందో ఫోటో ఉంటుంది. రోజు పొద్దున్నైతే దండం పెడతాం. వీళ్ళు చెప్తేనే దండం పెడతామా? అంటే ఇతర మతాలను తిట్టేవాడే హిందూ అనే పద్ధతిలో మీరు చెప్తున్నారు. అట్లా చెప్పలే, హిందూ మతం ఆ బోధన చేయలే. అందరినీ గౌరవించమని చెప్పింది హిందూ మతం, అందరినీ ప్రేమించమని చెప్పింది. మీదేమో రాజకీయ హిందుత్వ, మాది నిజమైన హిందుత్వ. మేము దేవుని నమ్మే హిందుత్వ, మాది ఆధ్యాత్మిక హిందుత్వ. మీరు డూప్లికేట్ హిందువులు లక్ష్మణ్ గారు. ఇంకా చాలా రోజులు మీ ఆటలు సాగాయి. ఇవాళ అన్ని వర్గాలు బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలి. మన వేదాలు ఎక్కడ చెప్పలే పలానా తిట్టమని, భగవద్గీతలు ఎక్కడ చెప్పలే, భగవంతుడు కూడా ఎక్కడ చెప్పలే. అన్ని మతాలు అన్ని వర్గాలు అందరు బాగుండాలని మేము చెప్తున్నాం. మీ ఓట్ల రాజకీయం కోసం, చిల్లర రాజకీయాల కోసం మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఒక పెద్ద పూజ చేస్తాం, యాగం చేస్తాం, ఏం చెప్తారండి? దాని ముగింపులో బ్రహ్మాండంగా స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాం గోబ్రాహ్మణేన శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినోభవంతు అని చెప్తారు. అంటే సమస్త లోకంలో ఉండేటువంటి మనుషులే కాదు, అన్ని వర్గాల మనుషులే కాదు, సమస్త జీవరాశి సమస్తం కూడా కళ్యాణంగా సంతోషంగా ఉండాలని చెప్పి చెప్తారు. కానీ నువ్వు ముస్లింలను తిట్టు, నువ్వు క్రైస్తవులను తిట్టు, ఇదా మీరు చెప్పే రాజకీయం. కాబట్టి ఈ పిచ్చి పిచ్చి పరిచయాలు మానుకొని ఇప్పటికైనా రాజకీయ ఎజెండా మనం తీసుకోవాలి, ప్రజలతో ముందుకు పోవాలి. మీ అందరు నేను ప్రార్థించేది, స్థానిక సమస్యలు మనం పరిష్కారం చేసుకుంటాం. ఒకటే మాట నేను మీకు మనవి చేస్తాను. మొన్ననే ఎలక్షన్లో మీరు మమ్మల్ని గెలిపించినారు, ఐదేళ్ళు పరిపాలన చేయాలి. మరొక బండి ముందట్టుకోవాలంటే అయితే రెండు కోళ్ళాగాలు కట్టాలి, లేకపోతే రెండు దున్నపోతులు కట్టాలి. కానీ ఒక పక్క దున్నపోతును ఇంకో పక్క కోళ్ళాగని కడతా అంటే బండి ముందరికి పోదు. మొన్న ఎమ్మెల్యేలందరినీ గెలిపించినారు, ఇప్పుడు ఎంపీలను కూడా పదహారుకి పదహారు మీరు ఎంపీలను మీరు గెలిపించాలి. ఆ శక్తితోని ఆ బలంతోని రాష్ట్రాన్ని బాగు చేసుకోవడమే కాదు, ఖచ్చితంగా దేశానికి కూడా ఒక మార్గదర్శనం చేద్దాం, దేశాన్ని బాగు చేద్దాం. దానికి మీ దీవెన మీ సహకారం కావాలని ఈ ఎన్నికల్లో రేపు అభ్యర్థుల్ని నేను ఇరవై ఒకటో తారీఖు నాడు అందరినీ కూడా ప్రకటించబోతా ఉన్నాను. నిజామాబాద్లో కూడా అభ్యర్థిని ప్రకటించబోతాం. ఎవరు అభ్యర్థి అయినా సరే దయచేసి మీ దీవెన ఇచ్చి పెద్ద ఎత్తున గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను.